జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా పోయినప్పటికీ విద్వేషాన్ని
ఏం లేదు, ఇద్దరు షో చేస్తున్నారు, అంత మించి ఏం లేదు. ఆలు లేదు సూలు
అంతేనా?
పెంచే వారిని
లేదు, అల్లుడి పేరు
మధ్యలో మనం అమాయకులమా?
ప్రశ్నిస్తున్నారని ఆరోపించారు.
సోమలింగం అని మీడియాతో జనాల్ని ఎర్రెదవల్ని చేయడానికి నాటకాలు ఆడుతున్నారు ఇద్దరు కూడా.
సమాజంలో అన్ని వర్గాల ప్రజలను మంచి చేయాలన్న ఆలోచన ధోరణి ఉన్న ప్రభుత్వం కూటమి
అక్కడ
ఉమ్,
ప్రభుత్వమని ఎమ్మెల్యే తెలిపారు.
అదేది బనకచర్ల ఎన్ని రోజులు హడావిడి చేశారు చంద్రబాబు గారు?
అవును.
వెళ్ళేసి ఓ పది చోట్ల ఉపన్యాసాలు ఇచ్చేశారు, మంత్రులు అందరూ మాట్లాడేశారు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉండవల్లిలో బంగారం షాపులో దొంగతనం కేసులో పోలీసులు ఛేదించారు.
ఏమన్నా జరిగిందే బనకచర్ల?
ఇక అంతర్రాష్ట్ర దొంగ కేసు
ఉమ్,
డిపిఆర్ కోసం అని చెప్పి మళ్ళీ వందల రూపాయలు కోట్ల రూపాయలు తగలేసి బిగించేశారు.
నిందితుల నుంచి పన్నెండు లక్షల విలువైన బంగారం స్వాధీనం చేసుకున్నట్లు గన్నవరం డీఎస్పీ
అవును.
ఈలోపు కేంద్రం వద్దందని ఆపేశామని చెప్పారు.
చలసాని శ్రీనివాస్ తెలిపారు. నిందితుడు Uyyuru market centre jewellers shop
ఈ
ఉమ్,
దొంగతనానికి పాల్పడిన గొర్రెల సత్యనారాయణగా
పనులకందరికీ డబ్బులు తగలేసినట్టే కదా, ఇక్కడ ఏదో
ఉమ్,
గుర్తించారు.
చేసేసినట్టు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా పలు కేసులు ఉన్నాయని డీఎస్పీ తెలిపారు.
అదేందయ్యా అంటే ఇక్కడ కృష్ణానది మీద నుంచి వచ్చే నీళ్లు ఇక్కడికి ఇబ్బంది అవుతున్నది కాబట్టి గోదావరి నీళ్లు వెనక్కి పోస్తారట.
జైనూరు మండలం మార్లవాయి గ్రామంలో ఆదివాసీ ఆత్మబంధువులు ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్, బెన్నీ ఎలిజబెత్ దంపతులకు ఘనంగా నివాళులర్పించారు.
అంటే ఏం లేదు, కొండ మీద నుంచి నీళ్లు కిందకు వస్తుంటే ఆ నీళ్లను మేము పట్టి అక్కడ ఇవ్వలేము, ఇక్కడి నుంచి కింద నుంచి నీళ్లు పంపు చేసి వేరే కాలువ ద్వారా మీకు పంపిస్తామని చెప్పడం.
ఈ కార్యక్రమంలో collector Venkatesan, Bhuvanagiri S P Neetika Patel, M L A Vedamagonchi M P Godam Nageswara పాల్గొన్నారు.
ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే
ఉమ్, ఉమ్,
కృష్ణ నీళ్లు పైనుంచి వస్తాయి,
ఆదివాసీ ప్రాంతాలకు వచ్చి వారి జీవన విధానం,
అవును.
గోదావరి నీళ్లు కింద నుంచి వెనక్కి పంపిస్తారట.
సాంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకున్నారు.
ఉమ్,
అది ఇలా తెలివితేటలు.
అదే కదా. ఉమ్,
రాజశేఖర రెడ్డి పెట్టింది ఏంటప్పుడు, పోలవరం కన్స్ట్రక్షన్ ద్వారా
తిరుమల శ్రీవారిని ప్రముఖులు దర్శించుకున్నారు. వీరిలో చంద్రబోస్ మ్యూజిక్ డైరెక్టర్ చంద్ర, అలాగే యాక్టర్ మోహన్ బాబు ఫ్యామిలీ, Nayana Jaiswal badminton actor Arun Vijay,
రాష్ట్రానికి సంబంధించి కొత్త ఆయకట్టు కోటి ఎకరాలకి రావాలి.
ఉమ్,
ఈ కోటి ఎకరాలలో కృష్ణా డెల్టా స్థిరీకరణ కావాలి.
నటి డింపుల్ హయత్ ఉన్నారు. ఇక నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్న
ఉమ్.
దానితో పాటు కృష్ణా డెల్టా స్థిరీకరణకి మళ్ళీ ఉట్టి పోలవరంతో వర్కౌట్ కాదని అతను గమనించి ఇంకొక చక్కటి ఆలోచన చేశాడు.
ప్రముఖులకు ఆలయ అధికారులు అన్నతీర్థం అందించారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అదే పులిచింతల. కృష్ణానదిలో ఎప్పుడో ఏడాదిలో రెండు మూడు సార్లు వరద వస్తుంది.